బంగారంలాగా మెరిసిపోయే బిరిస్తా అండి. అవునండి, ఫ్రైడ్ ఆనియన్ని మనం బిరిస్తా అంటాము. దీన్ని ఎన్ని రకాలుగా యూజ్ చేస్తారో మనందరికీ తెలుసు. ముఖ్యంగా మాత్రం మనం బిర్యానీ ప్రిపేర్ చేసినప్పుడు ఖచ్చితంగా ఉండాల్సింది ఈ బిరిస్తా అండి. చూసారా పైన ఎలా కనిపిస్తుందో? ఈ బిరిస్తా ఉంటేనే బిర్యానీ కూడా చూడడానికి బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. ఇవి ఒక బిర్యానీలో కాదండి, చాలా ఐటమ్స్లో మనం వాడచ్చు. కొన్నిసార్లు స్వీట్స్లో కూడా దీన్ని వాడుతూ ఉంటారు. అప్పుడప్పుడు కూర టేస్టీగా లేనప్పుడు ఆ కూరలో కొంచెం ఈ బిరస్తా వేసుకుంటే టేస్ట్ అనిపిస్తుందండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఆనియన్ అండి, పోయి పోయి ఆనియన్ రేటు చాలా ఆకాశాన్ని అంటే టైంలో నేను ఈ బిరస్తా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? షాప్లో కొంటే ఎక్కువే అండి. అప్పుడప్పుడు బండి మీద తీసుకొస్తారు కదా, వాళ్ళ దగ్గర అయితే మనకు కొంచెం తక్కువ దొరుకుతాయి. మళ్ళీ అవి కొంచెం వాటర్ వాటర్ ఉంటాయి కదా, తొందరనే వాడేసుకుంటే బెటర్. నేను ఇవి ఫైవ్ కేజెస్ అండి తీసుకున్నాను. టూ అండ్ హాఫ్ కేజీ ఇలా సన్నగా పొడవుగా ఇలా కట్ చేయాలి. తర్వాత వాటిని నలిపేసేయాలి, ఒకదానికి ఒకటి అంటుకోకుండా విడివిడిగా అయ్యేలాగా చేసుకొని అప్పుడు ఆయిల్ బాయిల్ అయిన తర్వాత వీటిని వేయాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ తీసుకోవాలి, మరీ తక్కువ ఆయిల్ తీసుకుంటే కర్రీలోకి అయిపోయినట్టు ముద్దలాగా అయిపోతుంది. అంతేకాకుండా ఎక్కువ ఎక్కువ వేసేయొద్దండి. ఎలాగో అది ఫ్రై అయినాక కొంచెమే అవుతుంది, అట్లని చెప్పి మనం కొంచెం వేసామనుకోండి దానికి వేగడానికి ప్లేస్ లేక ముద్దగా తయారైపోతుంది. మేము హండ్రెడ్ రూపీస్కి ఫైవ్ కేజీస్ అలా కొన్నాం నిన్న, అందుకే చేస్తున్నాను ఇవి. మరి మనం రేట్ ఎక్కువ ఉన్నప్పుడు కాకుండా ఇంకా తక్కువలో కూడా ఆనియన్స్ వస్తాయి కదా, అలాంటప్పుడు ఇది ప్రిపేర్ చేసుకుంటే చాలా బెటర్ అండి. ఇక ఎలా చేయాలి అంటే, ఇలా ఆయిల్లో వేసిన తర్వాత మనం ఏమాత్రం పక్కకు వెళ్ళొద్దు. ఇంకొకటి సిమ్లో మంట తక్కువ పెట్టి అస్సలు వేయించొద్దు. సిమ్లో పెట్టామంటే ముద్దలాగా అయిపోతుంది, గుజ్జులాగా. చక్కగా హై ఫ్లేమ్లోనే కదుపుతూ వేయించుకోవాలి. స్టార్టింగ్లో కొంచెం సేపు బ్రౌన్ కలర్ వచ్చే వరకు దీన్ని తక్కువగా కదిపినా పర్వాలేదు, కానీ కలర్ చేంజ్ అవుతున్న కొలది వెంట వెంటనే కదపాలి.
ఈ టైంలో కొంచెం ఏదైనా పని ఉండి మనం పక్కకి వెళ్ళామనుకోండి, ఇక వచ్చేసరికి మొత్తం మాడిపోతాయి. కింద ఒక కలర్ ఉంటుంది, పైన ఒక కలర్ ఉంటుంది. అసలు చాలా జాగ్రత్తగా దగ్గరుండి చేసుకుంటే బాగుంటాయండి. చూడండి, ఇప్పుడు కలర్ చేంజ్ అవ్వడం ప్రారంభమైంది కదా. విత్ ఇన్ ఫైవ్ ఒక త్రీ టూ మినిట్స్లో ఇది మనకు కావలసిన కలర్లోకి చేంజ్ అవుతుంది. ఈ టైంలో మంచిగా కదుపుతూ ఎక్కడెక్కడ వేగలేదో పచ్చి పచ్చిగా ఉన్న దగ్గర అంతా కదుపుతూ చక్కగా వేయించాలి వీటిని. అప్పుడే విడివిడిగా క్రిస్పీగా ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా వేగుతాయండి. చక్కగా హై ఫ్లేమ్ పెట్టేసి గమనిస్తూ చూస్తూ వేయించుకోవాలి. చూసారా, ఈ కలర్ ఈ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు మూకుడులో నుండి వెంటనే తీయాలి. ఇక్కడ కూడా మనం ఏమాత్రం ఆలస్యం చేసినా వెంటనే కలర్ చేంజ్ అయిపోతాయి, అసలు ఇంకా పనికి రావు. ఇక్కడ కొంచెం ఏమరిపాటు కొంచెం జాప్యం చేసినా పాడైపోతాయి. ఇంతకుముందు ఒకసారి మీకు చూపిద్దామని వీడియో చేశాను. ఈ వీడియో తీసే లోపలే మాడిపోయినాయి. అంత డెలికేట్ ఈ టైంలో మాత్రం. చూడండి, ఈ టైంలో మనం బయటికి తీసుకోవాలి. ఇంకా కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు తీసినా పనికిరావు. చూడండి, ఒక పేపర్ని స్ప్రెడ్ చేసి టేబుల్ మీద చక్కగా వీటిని వేసామనుకోండి, దానికి ఉన్న ఆయిల్ అంతా కూడా ఆ పేపర్కి పట్టేస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో ఇవి, ఎంత క్రిస్పీగా ఉంటాయి. వీటిని మనం జిప్లాక్ కవర్లో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. దాదాపు సిక్స్ మంత్స్ అయినా ఉంటాయండి. అవసరం ఉన్నప్పుడు వాడుకోవచ్చు.